అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంతో నమ్మిన స్త్రీ మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. దీనివల్ల మీరు చాలా మానసికంగా చాలా డిప్రెషన్లో కూడా పోవచ్చు. అయితే జాగ్రత్తగా ఉండండి. లోకంలో డబ్బే అంతా అని తెలుసుకోండి. డబ్బు ఉంటే మీరే రాజు, మీరే మంత్రి. మిమ్మల్ని కంట్రోల్ చేసేందుకు మీ జీవిత భాగస్వామి కంటే ఇతరులు ఎవరికైనా సరే మీరు ఎక్కువ అవకాశం ఇస్తూ ఉంటే గనక అది మీకు ప్రతికూల ప్రతిస్పందనను దారితీయవచ్చు. కాబట్టి జాగ్రత్త. వైవాహిక జీవితం విషయంలో ఈరోజు అన్ని విషయాలు మీకు చాలా ఆనందంగా గడుస్తాయి. అందువల్ల మీకు ఆందోళన కలిగే అవకాశాలు ఉన్నాయి. హ్యూమన్ are from Venus. మీ ప్రియమైన వారితో సమయాన్ని గడపడానికి మీకు అవకాశం లభిస్తుంది. మీరు వైద్యానికి సిద్ధమవుతున్నట్లయితే మీ కష్టానికి తగిన ఫలితాలను పొందుతారు. ఈరోజు మీరు కొత్త వాహనం లేదా ఇంటికి సంబంధించిన వస్తువులు కొనుగోలు చేస్తారు. కాబట్టి మీ ఖర్చులను నిర్వహించడానికి ప్రయత్నించండి. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఆదాయ వ్యయాల విషయాలు ప్రణాళికబద్ధంగా వ్యవహరిస్తారు. చిట్ ఫండ్స్, ఫైనాన్స్ సంస్థల వారికైతే ఖాతాదారుల నుంచి ఒత్తిడి పెరుగుతుంది. అన్ని రాసుల వారిపై కూడా ప్రత్యేక ప్రభావం పడుతుంది. బంధుమిత్రులతో కలహాలు ఏర్పడే అవకాశం ఉంది. జాగ్రత్త. స్నేహితులతో కలుస్తారు. రాజకీయవేత్తలు, చిత్ర పరిశ్రమ వారు శుభవార్తలు అందుకుంటారు. మహిళలకు కుటుంబంలో ప్రోత్సాహం లభిస్తుంది. సన్నిహితులతో అన్నింటా మంచిగా సహాయపడతారు. దూర ప్రయాణాలు చేస్తారు. ఉద్యోగులు హోదాలు దక్కించుకుంటారు. అంగారక స్తోత్రాలు పఠించండి, మేలు జరుగుతుంది. లావాదేవీలకు సంబంధించిన విషయాల్లో విశ్రాంతి తీసుకోవాల్సిన అవసరము లేదు. ప్రేమలో నివసించే ప్రజలు ఏదో గురించి ఇరుక్కుపోతారు. మీరు ఒక మత కార్యక్రమానికి హాజరు కావచ్చు. సానుకూల స్నేహపూర్వక గ్రహ స్థానం అదనపు ఛార్జీల కారణంగా ప్రభుత్వానికి సేవ చేయడం బాధపడతారు. లైక్ ఈరోజు వ్యయం పెరుగుతుంది. ఆర్థిక ప్రణాళికలను అభివృద్ధి చేయడానికి సరైన సమయము. మహిళలు వారి ఆరోగ్యాన్ని సరిగ్గా చూసుకోవాలి. డబ్బుకు సంబంధించినటువంటి విషయాలు జాగ్రత్తగా ఉండాలి. అయినప్పటికీ చిన్న సమస్యల నుండి మీరు ఈరోజు బయటపడతారు. కోపాన్ని నియంత్రించుకోవాలి. పనులపై ఆసక్తి పెంచుకోవాల్సి ఉంటుంది. లక్కీ సంఖ్య నలభై ఒకటి. లక్కీ కలర్ అయితే నేవీ బ్లూ. పరిహారంలో మనం చూసినట్లయితే ఈ రోజు పరిహారంలో సాయిబాబా ఆలయ దర్శనం చేసుకోండి. అంతా శుభప్రదంగా ఉంటుంది. మీ దోషాలన్నీ కూడా పరిహారం అవుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.